Lakshmi Himalaya cold storage Gurazala managing and partners Maddineni Venkata Ramachandraiah గారు, దమ్మికుంపల వెంకటేశ్వర గారు బహుకరిస్తున్నారు. రెండవ బహుమతి 45,000 రూపాయల మొత్తాన్ని Dhanyalakshmi cold storage Gurazala, Lakshmi Saraswati cold storage Gurazala, Shri Patapateswara అమ్మవారి కోల్డ్ స్టోరేజ్ కొత్త అంబాపురం వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని Bharati seeds Yaganti agritech private limited Hyderabad Yaganti Ramarao గారు, యాగంటి చంద్రశేఖర్ గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని కొత్తూరి శివనాథ్ గారు చర్లగుడిపాడు, కన్నెకంటి నరసింహారావు గారు పులిపాడు వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని my seeds private limited, Navayuga seeds private limited MD A Chalapathirao గారు, distributors Padmaja seeds Gurazala proprietor Chalavadi Srinivasarao గారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని Shri Venkateswara cotton office Gurazala proprietor Kanchupati Siva గారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతి 7,000 రూపాయల మొత్తాన్ని కంచుపాటి బాలకోటయ్య గారి జ్ఞాపకార్థం కంచుపాటి రామకోటయ్య గారు మాడుగుల వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదో బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని Shri Aleka Divya Chaitanya earth movers Charlagudipadu JCB proprietor Vemula Ramarao గారు బహుకరిస్తున్నారు. బహుమతి దాతలందరికీ స్వాగతం, సుస్వాగతం. బహుమతి దాతలందరినీ కూడా ఈ ప్రదర్శన కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. కావాలంటే మొట్టమొదటి జత తీసుకోవాలి. శ్రీ నందతేజ డైరీ ఫార్మ్స్ ఇప్పర్ల చిన్న వెంకటేశ్వర్లు గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారు రావాలి. మొట్టమొదటి జత తీసుకురావాలని బయలుదేరి రావాలి.
మధు గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నరసింహ హాయ్ అండి.
మనకి ఎక్కడనే కూర్చునేది.
లింగం భార్గవ్ గారు హాయ్ అండి. ఈరోజు జరిగే జూనియర్స్ విభాగానికి మొత్తం 12 జతలు వచ్చాయండి.
క్రమశిక్షణ లేకపోతే
నరేష్ గారు టిఫిన్ చేసేయండి.
ఆడదాకా.
Farmer hi bro.
Juniors విభాగంలో మొట్టమొదటి జత వారు తీసుకురావాలి. శ్రీ నందతేజ డైరీ ఫార్మ్స్ ఇప్పర్ల చిన్న వెంకటేశ్వర గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారు రావాలండి.
Why Nagaraju గారు హాయ్ అండి.
మొట్టమొదటి జత వారు తీసుకురావాలండి. రెండో జతను రెడీ చేసుకోవాలి. ప్రతి జత వారు కూడా వెంట వెంటనే రావాలి. జతకు జతకు ఎలాంటి సమయం ఇవ్వబడితే ప్రతి జత వారు కూడా వెంట వెంటనే రావాలి. మొదటి జత రావాలి, తీసుకురావాలి.
కడుమూరి శ్రీనాథ్ శ్రీకాంత్ గారు హాయ్ అండి. కృష్ణనాయక్ గారు హాయ్ బ్రో. సాకే హేమంత్ గారు
ఈ రోజు జరిగేటటువంటి జూనియర్స్ విభాగంలో ప్రదర్శన నిర్వహించుకోవడానికి బండను ఏర్పాటు చేసిన వారు గుమ్మడి భాస్కరరావు గారు గురజాల వారు ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు. వారు వచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ప్రదర్శన కార్యక్రమ నిర్వహణకు నిర్వహించుకోవడానికి గరిడి చుట్టూ ఫెన్సింగ్ మొత్తాన్ని ఏర్పాటు చేసిన వారు Tirumala trading company Gurazala proprietor Chinta Narasimharao గారు, లక్ష్మీ శ్రీనివాసరావు గారు ఏర్పాటు చేశారు. మన ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా ఈ కార్యక్రమాలు గుర్తుగా గిఫ్ట్స్ బహుకరిస్తున్న వారు పద్మజ స్వీట్స్ గురజాల ప్రొపరేటర్ సలవాది శ్రీనివాసరావు గారు ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు. అదేవిధంగా ఎప్పటికప్పుడు బండను పాయింట్లో పెట్టుకోవడానికి ట్రాక్టర్ ఏర్పాటు చేసిన వారు Jampani motors Gurazala proprietor Jampani Pavan Kumar గారు, సన్ ఆఫ్ శ్రీనివాసరావు గారు, Mahindra and Mahindra tractors dealer Vinukonda Piduguralla branches వారు ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు. బహుమతి దాతలకు ఆహ్వానితులందరికీ స్వాగతం, సుస్వాగతం. రావాలండి, మొట్టమొదటి జత రావాలి. జూనియర్ విభాగంలో మొట్టమొదటి జత వారు Shri Nandateja dairy farm doctor Upparla Sinavenkateswara గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారు రావాలి. 10:30 పోటీలను తెలియజేశాం. త్వరగా రావాలి. 12 జతలు ఈ రోజు జూనియర్ విభాగంలో పోటీ నిర్వహించుకోవాలి. లైటింగ్ ఏర్పాటు లేదండి. సహకరించి ప్రతి జత వారు కూడా వెంట వెంటనే రావాలి. జూనియర్ విభాగంలో మొట్టమొదటి జతగా Shri Nandateja dairy farm doctor Upparla Chinavenkateswara గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారు రావాలండి. త్వరగా తీసుకురావాలి. మొట్టమొదటి జత రావాలి. రెండవ జత వారు ఆర్ఆర్ బుల్స్ బి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, బసవ సామ్రాట్ రెడీగా ఉండాలి.
తీసుకురావాలండి. మల్లయ్య గారు ఒకసారి జత దగ్గరికి వెళ్ళి తీసుకురావాలి. Nandateja dairy farms doctor Ipparla Venkateswara గారు, హనుమాన్ జంక్షన్ వారు రావాలండి, బయలుదేరి రావాలి, తీసుకురావాలి త్వరగా.
మార్గం 5
రావాలి, మొదటి జత రావాలి, త్వరగా రావాలి. Nandateja dairy farms doctor Ipparla Venkateswara గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారు తీసుకురావాలండి త్వరగా.
కాసేపు కూర్చో, కాసేపు నిలబడతా. అదే లేదు. 20 నిమిషాలు
జూనియర్ విభాగంలో మొట్టమొదటి జతగా Shri Nandateja dairy farms doctor Ipparla China Venkateswara గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనకు వస్తున్నాయి. 50 మంది రైతు సోదరులు సోదరిమణులు ప్రేక్షక మహాశయులంతా కూడా వచ్చి ఈ ప్రదర్శన కార్యక్రమాన్ని తిలకించి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా గురజాల పశు ప్రదర్శన కమిటీ వారు ఆహ్వానిస్తున్నారు. దయచేసి ఎవరు కూడా గ్రౌండ్ లోకి వచ్చి ఇబ్బంది పెట్టద్దండి. నిన్న కూడా కొద్దిగా ఇబ్బంది జరిగింది, సహకరించాలి. బహుమతి దాతలకు, పశుపోషకులకు, ఆహ్వానితులకు వారిని ఆహ్వానిస్తారండి. వారు తప్ప ఇతరులు ఎవరు కూడా గ్రౌండ్ లోకి రాకూడదు. ప్రెస్ వారు, అదేవిధంగా వీడియోగ్రాఫర్స్ వారు ఉంటారు, ఇతరులు ఎవరు కూడా రాకూడదు, సహకరించాలి. రావాలండి.
వెంకటేషు, చెప్పు వెంకటేషు.
ఓకే. రెండో జత రెడీగా ఉండాలి. ఆర్ఆర్ బుల్స్ బి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారు రెడీగా చేసుకోవాలి త్వరగా.
పిలుస్తున్నారు, జత వస్తాయి, ఇంకో 10 నిమిషాలకు వస్తాయి కోట్లకి.
సహకరించాలండి. బహుమతి దాతలకు ఆహ్వానితులకు మాత్రమే ప్రవేశం కలదు. పశుపోషకులకి, ప్రెస్ వారికి తప్ప ఇతరులు ఎవరు కూడా రాకూడదు, సహకరించాలి. జూనియర్ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 55,000 రూపాయల మొత్తాన్ని శ్రీ పాతిరి రామకృష్ణ గారు, గురజాల మండల మాజీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు 25,000 రూపాయలు మరియు కార్యక్రమ cold storage Gurazala, Lakshmi Malaya cold storage Gurazala proprietor managing and partners Maddineni Venkata Ramachandraiah గారు, జమ్మికుంపల వెంకటేశ్వర గారు 30,000 రూపాయలు కలిపి బహుకరిస్తున్నారు. వారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. రెండో బహుమతి 45,000 రూపాయల మొత్తాన్ని Dhanyalakshmi cold storage Gurazala, Lakshmi Saraswati cold storage Gurazala, Shri Patapateswari అమ్మవారి కోల్డ్ స్టోరేజ్ కొత్త అంబాపురం వారు బహుకరిస్తున్నారు. వారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మూడో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని Bharati Seeds Yaganti Agro Private Limited, Hyderabad, Yaganti Ramarao గారు, యాగంటి చంద్రశేఖర్ గారు బహుకరిస్తున్నారు. వారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని పుత్తూరి శివనాథ్ గారు, చర్లగుడిపాడు, కన్నెగంటి నరసింహారావు గారు, పులిపాడు వారు బహుకరిస్తున్నారు. వారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. గౌరవనీయులు ప్రముఖ పశుపోషకులు పెద్దలు బెల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఐదో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని My Seeds Private Limited, Navayuga Seeds Private Limited MD A Chalapathirao గారు, డిస్ట్రిబ్యూటర్స్ పద్మజ సీడ్స్ గురజాల, ప్రొపరేటర్ సలవాది శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు. వారిని పూజా కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆరో బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని శ్రీ వెంకటేశ్వర కాటన్ ఆఫీస్.